నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని దిగువ అహోబిళం పుణ్యక్షేత్రంలో మూడవ కార్తీక సోమవారం సందర్భంగా వనభోజన మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఆల్వార్ కోనేరు సమీపంలోని లక్ష్మీవనంలో శ్రీ ప్రహ్లాద వరద స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు గ్రామోత్సవం, అభిషేకాలు నిర్వహించి తీర్థప్రసాదాలు భక్తులకు పంపిణీ చేశారు. రెండు వేల ఏడు నుంచి ఆనవాయితీగా జరుగుతున్న ఈ ఉత్సవాన్ని ఈ ఏడాది కూడా అద్భుతంగా నిర్వహించినట్లు దేవస్థానం ప్రధానార్చకులు కిడాంబి వేణుగోపాల్ స్వామి తెలిపారు. భక్తుల కోసం పీఠాధిపతి ఆధ్వర్యంలో స్వాతి హాస్పిటల్ సౌజన్యంతో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయగా భక్తులు ఉచిత వైద్య సేవలు పొందారు. ఈ క్యాంపులో doctor Narasimha Reddy, doctor Shivamma, doctor Sai Tejaswini, pharmacist Madhusudan తదితరులు పాల్గొన్నారు.
వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. మాతాదేవి త్వమసి భగవాన్ వాసుదేవ పితామే జాతస్సోహం జనని యువయోః ఏకలక్ష్యం దయాయాః దత్తోయుష్మత్ పరిజనదయా దేశికైరప్యతస్త్వం కిం తే భూయ ప్రియమిది కిల స్మేర వక్త్రా విభాసి. అగ్నిర్నః పాతు కృత్తికాః అని వేదవాక్యం ప్రారంభం. నక్షత్రమునందు కృత్తికా నక్షత్రం చాలా శ్రేష్టమైనది. భగవంతుడు మాసాన్లో కార్తీక మాసం విశేషమైన మాసం. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క క్షేత్రంలో విష్ణు క్షేత్రం కానీ శైవ క్షేత్రం కానీ భగవంతుడు వనభోజన మహోత్సవం అని వనానికి వెళ్ళి స్వామివారిని అక్కడ కొలువుంచి స్వామివారికి విశేషమైన షోడశోపచార పూజలు నిర్వహించి అక్కడ వచ్చిన భక్తులు అందరికీ అత్యద్భుతంగా విశేషమైన ప్రసాదాలు తయారు చేసి ఆ భగవంతునికి ఆరగించి ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ వినియోగించేసే ఒక అనవాయికం. ఆ రీతిలో అహోబిల క్షేత్రంలో శ్రీ భూమి నీలా సమేత శ్రీ అమృతవల్లి నాయికా సమేత ప్రహ్లాద వరద స్వామి వారి సన్నిధినందు మఠాధిపతి వారి యొక్క ఆవేశం మేరకు రెండు వేల ఏడో సంవత్సరం నుంచి ఇంతవరకు అవిచ్ఛిన్నంగా నిర్విఘ్నంగా ఈ యొక్క వనభోజన మహోత్సవం కండుల పండుగ అత్యద్భుతంగా జరుగుతున్నది. దాంట్లో ఈరోజు స్వామివారి మూడో సోమవారం కార్తీక మాసంలో ప్రతి మూ సంవత్సరం కార్తీక మాసం మూడో సోమవారం ఈ అహోబిల క్షేత్రంలో భగవంతునికి దేవస్థానానికి సంబంధించిన ఈ ఒక వనం దాదాపు ఏడున్నర ఎకరా ఈ వనంలో స్వామివారు కొలువుంచి ఉదయం ఏడు గంటలకే రావుకాలం ముందుకునే స్వామివారిని ఇక్కడ కొలువుంచి పది గంటల నుంచి పదకొండున్నర వరకు విశేషమైన అభిషే అభిషేకము అనగా పాలు, పెరుగు, వాసన ద్రవ్యాలు, పసుపు, గంధం, తేనె, కొబ్బరి నీళ్లు ఇటువంటి దాంతో స్వామివారికి విశేషంగా అభిషేకం చేసి ఆ భగవంతునికి అర్పించిన ప్రసాదాన్ని ఆ ఒక్క అన్నదానంలో కలిపి భక్తులందరికీ ఆ ప్రసాదం వినియోగించే అనువాయికం. సాయంకాలం స్వామివారికి సహస్ర దీపాలంకార సేవ, తదనంతరం స్వామివారి విశేషమైన పుష్పపల్లకితో గ్రామోత్సవం జరిగి ఆ విశేషమైన పుష్పపల్లకికి అత్యద్భుతంగా మేళ కచేరి వాద్యం విశేషంగా ఎక్కడి నుంచో వచ్చిన దూరాభారం నుంచి వచ్చిన వారు, దాదాపు చెన్నై అవతల ప్రారంభం నుంచి వచ్చిన వే విద్వాంసులతో ఈ ఒక వాద్య కచేరీ జరిపి దారి అంతటా స్వామివారికి బాణసంచారం జరిగి గవ స్వామివారి దేవాలయానికి చేరుకునే ఆ తర్వాత భక్తులందరికీ స్వామివారు అనుగ్రహిస్తారు.
ఎందుకు అసలు కనిపించలేదు నాకు.
ఈ ఒక్క మహోత్సవంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భగవంతుని వేడుకున్న వాళ్ళందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాద్ అత్యంత వైభవాతని ఈ ఒక్క సేవలో ఎవరెవరు పాల్గొంటారో వారందరికీ, ముఖ్యంగా రైతులు లాంటి వాళ్ళు, ధాన్యాన్ని పండించిన రైతులు వారు వాళ్ళందరూ ఈ యొక్క మహోత్సవంలో పాల్గొంటే వారికి అతివృష్టి అనావృష్టి అంతా తొలగి సకల విధమైన సౌభాగ్యం కలుగుతుందని చెప్పి పురాణం చెప్తుంది. కదలా స్వామివారిని స్వామివారి దర్శనం చేసుకొని కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యసాయినే దేశోయం క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ ఒక మహత్తరమైన విశేషమైన ఉత్సవంలో ఈనాడు ఈ ఒక అన్నదాన కైంకర్యం అహోబిలంలో ఉండే ఇస్కాన్ అధినేత చెన్నకేశవ స్వామి వారు, అదేవిధంగా పుష్పపల్లకి నంద్యాలకి సంబంధించిన గౌరీనాథ్ జ్యువెల్లర్స్ వారి విరాళంతో, అదేవిధంగా స్వామివారికి బెంగళూరు నుంచి టిఎస్ వరదరాజన్ వారి యొక్క అన్నతమ్ములు కలిసి ఒక లక్షంగా లక్ష రూపాయలు స్వామివారికి విరాళం, ఇటువంటిదంతా కలిపినప్పుడు మా అహోబిలంలోనే మెడికల్ క్యాంపు ఆసుపత్రి ఉంది, స్వాతి హాస్పిటల్ అని ఒకటి ఉన్నది. అది పీఠాధిపతి వారు ప్రారంభించిన ఒక ఆసుపత్రి. దాంట్లో ఉండే డాక్టర్లు, దాంట్లో ఉండే కైంకర్యపరులు అందరూ కూడా ఈ ఒక్క ఉత్సవంలో పాల్గొంటూ ఈ ఒక్క విశేషానికి ఉత్సవానికి గ్రామంలో ఉండే పెద్దలు, గ్రామ ప్రజలు, దేవస్థాన సిబ్బందులు, శ్రీపాద సేవకులు అందరూ కలిసిమెలిసి చేసింటేనే ఈ ఒక్క ఉత్సవం అనేది అత్యద్భుతంగా జరిగింది. వారి అందరికీ ప్రతి ఒక్క మానవునికి ప్రపంచం అంతటా క్షేమం కోవాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయుర్ ఆరోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్.
ఓకే.